కువైట్ ఇంట్లో నిమ్మకాయ పచ్చడి ఎలా చేశానో మీకు తెలుసా? వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో డైలీ నాన్ వెజ్ తిని తిని నాలుకైతే జోక్కుని పోయింది. కారంగా ఎండుమిర్చి పులుసు నిమ్మకాయలతో పచ్చడి అయితే చేస్తున్నా. ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆయిల్, ఎండుమిర్చి, నిమ్మకాయలు వేసుకోవాలి. అలాగే ఎర్ర క్యాప్సికమ్, టమోటాలు, నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఇవేమో ఉల్లిపాయలు ఎర్ర వేసుకోవాలి, చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి సరిపడినన్ని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అయితే పులుసు నిమ్మకాయ పైన తొక్క అయితే అస్సలు చేదు ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఆయిల్లో మగ్గిన తర్వాత మిక్సీకి వేసుకొని సాల్ట్ వేసుకొని, ఇదేమో పసుపు, బాబ్రికా, మిరియాల పొడి, ఇదేమో అన్ని మసాలా పొడిలో ఉన్న గరం మసాలా లాంటిది. పైన కొంచెం ఆయిల్ వేసుకొని బాగా ఇలా మిక్సీ వేసుకోవాలి మెత్తని పేస్ట్లా. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా మంది కామెంట్లో ఒకటే ప్రశ్న, కువైట్ వాళ్ళు డైలీ నాన్ వెజ్ తింటారా అని. అవును, వాళ్ళు డైలీ నాన్ వెజ్ అయితే తింటారు. అప్పుడప్పుడు పప్పు లాంటి సాంబార్ చేసుకుంటారు, అది కూడా కూరగాయలు అవి ఇవి వేసుకుని. కొందరు కువైట్ వాళ్ళు నిన్న కూరగాయలు వేసుకుని వంటలు చేసుకుని గుండెలు బాదుకొని చచ్చిపోతారు. వాళ్ళు ఎక్కువ టమోటాల కాడ, ఉల్లగడ్డల కాడ, ఎర్రగడ్డల కాడ గట్టిగా పడతారు. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.